దేవుని మాట, ఇది దేవుని మాట.
దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుని పేట ప్రతి ఒక్కరికి వందనాలు. sis latha యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ని కామెంట్ రూపాన తెలియచేయండి. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆయన శ్రేష్టమైన వాగ్దానాన్ని చూద్దామండి. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనము. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, నేను లోకమునకు వెలుగు. ఆమేన్. దేవుడు చెప్తా ఉన్నారు, నేను లోకానికి వెలుగు అంటున్నారు. అంటూనే మరలా అంటున్నారు దేవుడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఎందుకు మనము లోకానికి వెలుగై ఉన్నామంటే, మనము దేవునితో సహవాసము చేస్తూ ఉండగా ఆయన వెలుగును మన మీద కుమ్మరిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండును, ఆ దేవుడు వాక్యమై ఉండును. ఎప్పుడైతే మన హృదయంలో వాక్యాన్ని భద్రము చేసుకున్నామో మనము దేవుణ్ణి మన హృదయంలో దాచుకున్నట్లు. ఎప్పుడైతే మన హృదయము దేవునికి ఆలయమై ఉన్నదో, దేవుడు మనలో ఉన్నారు, ఆయన వెలుగై ఉన్నారు. కాబట్టి మనము కూడా వెలుగై ఉన్నాము. మనము కూడా లోకానికి వెలుగుగా ఉన్నాము. ఆయన లోకానికి వెలుగై ఉన్నారు. ఆయనే ఒక వెలుగండి. కాబట్టి వెలుగున్న చోట చీకటికి చోటు లేదు. మనము ఒక రూములోనికి వచ్చినప్పుడు చీకటిగా ఉన్నప్పుడు లైట్ వేస్తాం. అప్పుడు ఆ లైటింగ్ వల్ల ఆ ప్రదేశం అంతా వెలుగుగా ఉంటుంది, కానీ చీకటి ఎక్కడా మనకి కనబడదు. అదే విధముగా దేవుడు మనతో ఉన్నప్పుడు మన జీవితంలో ఏ విషయంలోనూ కూడా చీకటి అన్నది ఉండదండి. అయ్యో, ఈ సమస్య ఏంటి, ఈ చీకటి నుంచి ఎప్పుడు నేను బయటపడతాను, ఈ సమస్య నుంచి ఎప్పుడు బయటపడతాను అని ఉండకుండా దేవుణ్ణి మనలో దాచుకున్నప్పుడు, ఆయన మనలో భద్రము చేసుకున్నప్పుడు, మనం ఆయనతో సహవాసము చేస్తూ ఉన్నప్పుడు మనము వెలుగుమయంగా ఉంటాము. దేవుడు మన జీవితంలో అనేకమైన కార్యాలు జరిగించి మన ద్వారా ఆయన నామాన్ని మహిమపరచుకుంటూ ఉన్నారు. నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండును.
మనము జీవిస్తూ దేవుని వెంబడిస్తూ ఉంటామండి. మనము కూడా వెలుగుగా ఉంటాము. కాబట్టి దేవుడు లోకానికి వెలుగై ఉన్నారు. ఆయన్ని మనం వెంబడిందామండి. జీవపు వెలుగు కలిగి మనం అనేక మందికి ఆశీర్వాదకరంగా జీవిందాము. కొద్ది మాటలు దేవుడు మన వెలుగుల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామండి. అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు తండ్రి. ఇచ్చిన ఈ వాగ్దానము నా మా జీవితాల్లో నూరంతలుగా ఫలించునుగాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములని దీవించబడునుగాక. యెరూషలేముకి యేసు నామములో క్షేమము కలుగునుగాక. ఈ రోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి సంవత్సరం ఒక ఆశీర్వాదకరముగా ఉండునుగాక. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి యేసు నామములో సంపూర్ణ స్వస్థత విడుదల కలుగునుగాక. ప్రయాణమై వెళ్తున్న వస్తున్న ప్రతి బిడ్డకి దేవుడు తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణమును అనుగ్రహించునుగాక. దేవుని మాట అనే పరిచర్యలో పాలుభాగస్తులే భారము కలిగి ప్రార్థన చేచున్న ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.